సోమేశ్వర స్వామివారు, శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి దేవస్థానం, సోమారామ పంచారామ క్షేత్రం, ఘనుపూడి, భీమవరం. పంచారామాల్లో ఈరోజు మొట్టమొదటి సోమేశ్వర స్వామివారి ఆలయం దర్శించడం జరిగింది. అలాగే అన్నపూర్ణాదేవి. ఈసారి అన్నీ కూడా చూద్దామని సంకల్పం, చూడాలి స్వామివారి దయ. నవగ్రహాలు. కళ్యాణ మండపం, అమ్మవారు పైన అన్నపూర్ణాదేవి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, సూర్యనారాయణమూర్తి సోమేశ్వర ఆలయంలో. పంచారామాల్లోని సోమేశ్వర ఆలయం ఇవాళ దర్శించడం జరిగింది. పైన అన్నపూర్ణ అమ్మవారు, కింద స్వామివారు.